Okay okay thank you. ఇక కేటిఆర్కు ఏసీబీ నోటీసులు, ఫార్ములా ఈ రేసు కేసులో విచారణ ఈ నెల పదహారున హాజరు కావాలని సూచన. ఇప్పటి వరకు నాలుగు సార్లు నోటీసు ఇచ్చిన అధికారులు. ఇది ఫార్ములా ఈ రేసు కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటిఆర్కు శుక్రవారం ఏసీబీ మరోసారి నోటీసులు ఇచ్చింది. ఈ నెల పదహారున ఉదయం పది గంటలకు బంజారాహిల్స్లోని కేంద్ర కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని సూచించింది. కేసు నమోదైనప్పటి నుంచి కేటిఆర్కు నోటీసులు జారీ చేయడం ఇది నాలుగోసారి. ఈ కేసులో నిందితుడిగా ఉన్న అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఏసీబీ అధికారులు ఇప్పటికే విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. వీటి ఆధారంగా కేటిఆర్ను మరోసారి ప్రశ్నించేందుకు ఏసీబీ అధికారులు సిద్ధమవుతున్నారు.
మళ్ళీ ఇప్పుడు కేటీఆర్కి ఏసీబీ నోటీసులు అనే అంశం, ఈ నోటి ఈరోజే సర్కారు రెడీ, స్థానిక సంస్థల ఎన్నికలకి ఎన్నికల కోసం రెడీ అవుతున్న నేపథ్యం. ఈ మధ్య కాలంలోనే చూసాం మనం brs అధినేత కేసీఆర్కి, అదేవిధంగా మన అదే మాజీ మంత్రి హరీష్ రావుకి, అదేవిధంగా ఈటల రాజేందర్కి కాళేశ్వరం సంబంధించిన అంశంలో కమిషన్ ముందు హాజరుగామని నోటీసులు ఇచ్చారు.
కాళేశ్వరం
హాజరైన నేపథ్యం kcr కూడా చూసాం. అదేవిధంగా ఇప్పుడు కేటీఆర్కి సంబంధించిన నోటీసులు నాలుగోసారి ఏసీబీ నోటీసులు అనేది ఇవ్వటం జరిగింది. ఏది మన ఈకే ఈ కార్ రేసింగ్లో కార్ రేసింగ్ సంబంధించిన అంశంలో ఇవ్వటం జరిగింది.
అవును.
ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన నోటీసుల మీద ఏమి స్పందిస్తారు? గతంలో కూడా brs ఏమని స్పందించింది? బీజేపీ కేంద్రంలో ఉంది, కేంద్రంలో వాళ్ళు ఏదైతే కాళేశ్వరానికి సంబంధించిన నివేదిక ఉందో వాళ్ళు అక్కడ రిలీజ్ చేశారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టింది. స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే ఉన్నాయో శాసన మండలి ఎన్నికల సందర్భంగా దీనికి సంబంధించి ప్రభావించటానికి కోసం brs పార్టీ నష్టం చేయటానికి కానీ, లేదా మరొక అంశం రజతోత్సవ సభ ఘనంగా జరుగుతూ ఉంది. రజతోత్సవ సభలో జరుగుతున్న నేపథ్యం లక్షలాదిగా తరలి వస్తున్న జనాల జనాల్ని చూసి బెంబేలెత్తుతున్న కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ అక్కడ బీజేపీ కలిసి ఈ డ్రామాకి తెరదీసింది అనేది రజతోత్సవ సభ సందర్భంగా కేటిఆర్ ప్రత్యేకమైన విమర్శలు చేయడం జరిగింది.
ఓకే.
దీన్ని దీని మీద కూడా brs నాయకత్వం ఏ విధంగా స్పందిస్తుందంటే, నాలుగోసారి నోటీసులు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశంలో, కార్ రేసింగ్కి సంబంధించిన అంశంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్నికల కోసం రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉంది. కాంగ్రెస్ ఎన్నికలకు సిద్ధంగా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ రెడీ అవుతుందని కాంగ్రెస్ ఇండికేట్ చేస్తున్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ముందుకెళ్తున్న నేపథ్యంలో brs పార్టీకి నష్టం కలిగించటం లేదా విమర్శనాస్త్రాలుగా కార్ రేసింగ్ సంబంధించిన అంశం ఏసీబీ కేసు నాలుగోసారి నోటీసును వాడుకోవటం కోసం revanthreddy సర్కార్ ఈ విధంగా మరోసారి నోటీస్ ఇచ్చిందనే దాంట్లో brs పార్టీ స్పందిస్తుంది.
ఉమ్. brs అవును అవును
అది ఇవాళ కానీ రేపు కానీ తప్పక స్పందించే అవకాశం ఉంది.
అవును అవును
ఇక్కడ ఏమవుతుంది, Congress versus B R S, Congress versus B J P అనే దాంట్లోనే ఈ ప్రకటనలని చూడాల్సిన అంశం ఉంది.
BJP. ఉమ్. ఉమ్, ఉమ్.
అంతేగాని ఈ నోటీసులు సంబంధించిన అంశంలో, కార్ రేసింగ్కి సంబంధించిన అంశంలో కేసు ఏ విధంగా పోతుంది, ఏ విధమైన పరిణామాలు ఉంటాయి, అది బీజేపీకి అనుకూలమా లేకపోతే బీఆర్ఎస్కి అనుకూలమా కాంగ్రెస్కి అనుకూలమా అనే పరిస్థితి మా పరిస్థితిని ప్రజలు ఏ విధంగా గమనిస్తారు అనే దాంట్లోనే పొలిటికల్ పార్టీలు ముందుకెళ్ళే నేపథ్యం అనేది తప్పనిసరిగా ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ కేటీఆర్కి మరోసారి నోటీసులు ఇవ్వటానికి ఇవ్వటానికి కూడా brs పార్టీ ఇది రాజకీయ కోణంలో జరిగిందనే విధంగానే ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది.
రాజకీయంగా. ఉమ్. ఉమ్.